ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం. మరి చాలా మంది ఇప్పటికీ కూడా ఎన్నో వీడియోలు చూసినప్పటికీ కూడా కలల్లో వచ్చేటివి నిజంగా నిజమవుతాయా? ఏ టైంలో వచ్చే కలలు నిజమవుతాయి? ఎలాంటి కలలు వస్తే నిజమవుతాయి? కొంతమంది కలల ద్వారా ఎంతో భయభ్రాంతులకు కూడా గురవుతూ ఉంటారు. ఆ కలలు వచ్చినప్పుడు వంద రకాల ఆలోచనలు, అనుమానాలు ఇవన్నీ వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ చాలా వీడియోలలో చూస్తూ ఉంటారు, ఈ కల వస్తే ఇలా అవుతుంది, ఈ టైంలో వస్తే ఇలా అవుతుంది, ఇది జరుగుతుంది అని చెప్పేసి కూడా విన్నప్పటికీ కూడా చాలా అనుమానాలు వ్యక్తమవుతూ ఉంటాయి, ఆందోళనకు గురవుతూ ఉంటారు. మరి స్వప్నంలో కనిపించే సూచనలన్నీ కూడా అవి ఏ టైంలో వస్తే శుభ సూచనలు అవుతాయి, ఏ టైంలో వస్తే అశుభ సూచనలు అవుతాయి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి?
జై శ్రీమన్నారాయణ.
కానీ చాలా మందికి ఆ, నీ నీళ్లు అంటే చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, ఇటు సముద్రాలు కావచ్చు, నీళ్లు కలలోకి వస్తున్నాయి. ఆ వాటర్ నీళ్లు కలలోకి వచ్చినప్పుడు అవి ఒక పారుతున్న ఏరు ఉప్పొంగి పొర్లుతున్న సముద్రాల్లాగా వస్తున్నాయి, అలల్లాగా వస్తున్నాయి, అందులో మేము మునుగుతున్నట్టుగా కలబడుతుంది, లేదా తేలుతున్నట్టుగా కలబడుతుంది, అందులో మేము పడ్డట్టుగా కలబడుతుంది అని కొంతమంది భయపడుతున్నారు. అంటే ఈ వాటర్లో ఎందుకు, నీళ్ళల్లో ఎందుకు మేము ఇలా అవుతున్నాము అనే కలలు వస్తున్నాయి, కానీ కలలోకి నీళ్ళు వస్తే ఏం జరుగుతుంది అసలు అనేది చాలా అనుమానంగా ఉంది ప్రజలకి. ఆ సందేహం బాగా బలంగా పడింది. ఎందుకంటే కొంతమంది ఊర్లలో చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు, ఏమనంటే నీళ్లు కల్లోకి వస్తే శోకం అని చెప్తూ ఉంటారు. అలాంటిది నిజమేనా ఇది? నీళ్లు కల్లోకి వచ్చాయి నాకు ఏం జరుగుతుంది? ఆ నీళ్లు కూడా ఒక్కొక్క అవతారంలో కొన్నేమో పారుతూ అలా వెళ్ళిపోతూ ఉంటాయి, కొన్ని నిలకడగా ఉంటుంటాయి, కొన్నేమో ఉగ్ర రూపంతో మొత్తం ఉప్పొంగిపోతూ ఉంటాయి. ఏంటి అసలు ఈ కల్లోకి నీళ్లు రావడం అనేది?
నీళ్లు కల్లోకి రావడం అనేది, నీళ్లు అనేది ఏంటంటే పారేటువంటివి, ఒక దగ్గర ఉండేది కాదు అది.
అవును.
నీరు అనేది మన ఆలోచన సరిగా లేదు అని అర్థం. నీళ్లు కల్లోకి రావడం అనేది మన ఆలోచన నిలకడగా లేదు అని అర్థం మొదటిగా అయితే అది. ఇకపోతే పారేటువంటి నీళ్లు రావడం, పారేటువంటి నీళ్ళలో మనం వెళ్ళిపోవటం అనేది మన ఆలోచన విధానం సరిగా లేదు అని అర్థం.
ఓకే.
దానికి ముందుగానే మనము చేసేటువంటి పనిలో నిలకడ లేకపోవటం, ఇది అర్థం. పారేటువంటి నీరు ఏంటంటే మనం చేసే పనిలో నిలకడ లేదు అని అర్థం, వ్యాపారంలో నిలకడ లేదు అని అర్థం. ఇకపోతే నీరు పైకి పారినట్టుగా రావడం, మనం మునిగిపోయినట్టు ఉండడం, మనం చేసేది ఏదైతే ఉందో అది లాస్ అవుతుంది, జాగ్రత్త పడండి అని అర్థం.
ఓకే.
వ్యాపారాలకు సంబంధించిన దాంట్లో నీరు అనేది వస్తుంది, మనం నష్టపోయేదానికి నీరు అనేది వస్తుంది, మనం చేసే పనిలో మనం ఇబ్బంది పడతాం అనేది నీరు వస్తుంది. అయితే ఆ నీటిలో మనము మునిగిపోతున్నాం, మనల్ని కప్పేస్తున్న నీళ్ళన్నీ కూడా అన్నప్పుడు మనం చేసే వ్యాపారాల్లో లాస్ వస్తుంది, జాగ్రత్త పడండి అని అర్థం. లేదా జాబులో ఏదో మనకి వెలిగేషన్ రావచ్చు, జాబ్ మనల్ని తీసేయొచ్చు, మీకు ఇబ్బంది కలగొచ్చు, జాగ్రత్త పడండి అని అర్థం. ఇది నీళ్లు పైకి పొంగినడం.
ఓకే.
అలానే నీరు ఒక ఆ సెలయేరులాగా పైనుంచి కిందకి పారుతున్నాయి అన్నప్పుడు మనం డెవలప్ అవుతాం.
ఓకే.
మనం చేసే వ్యాపారంలో చాలా ఆ దినదిన అభివృద్ధి అయ్యేలాగా ఉంటుంది అని సెలయేరు వస్తుంది.
ఓకే.
సెలయేరు, గాలులు, పిల్లగాలులు, సెలయేరు, ప్రశాంతమైన వాతావరణం, గరిక, గడ్డి, గ్రీన్ కలర్ ఇవన్నీ కూడా వస్తే అది ప్రశాంతమైనటువంటి జీవితం. కొండ మీద నుంచి కిందకి పారేటువంటి సెలయేరు అంటారు. ఆ నీళ్లు రావడం అనేది ఖచ్చితంగా వారు ఎదిగేదానికి మంచి తరుణము. ఈ వ్యాపారం మనం చేయొచ్చు, గట్టిగా ముందుకెళ్ళిపోవాలి. ఈ వ్యాపారంలో మనకి నష్టం రాదు, లాభం వస్తుంది. మనం చేసేటువంటి జాబ్ బాగుంటుంది, మనం విదేశాలకు వెళ్ళాలి, ఇది బాగుంటుంది అని అర్థం.
ఓకే.
మనకి మంచి జరిగేదానికి, మన ఆలోచన బాగుండేదానికి నీరు సెలయేరు పడటం వల్ల వస్తుంది. అలానే నీటిలో మనం దూకటం, నీటిలో మనం దూకటం అనేది మనం సెకండ్ హ్యాండ్ బిజినెస్ చేయడం కానీ, మనకి రెండో పెళ్లి చేసుకోవడం కానీ, ఒక తెలియని ఎఫైర్స్ మనం పెట్టుకోవడం కానీ ఉన్నప్పుడు వాటి వల్ల నష్టం, పామును పెంచినట్టు అనమాట.
ఓహ్!
వాటి వల్ల ఏంటంటే మనం దూకుతాం ఎప్పటికైనా అని, ఊబి అంటారు దాన్ని.
ఓకే.
ఇంకేంటంటే మనకు తెలియకుండా దూకేస్తున్నాం. కొత్త ఫ్రెండ్షిప్ వచ్చినప్పుడు కానీ వారి వల్ల మనకు నష్టం జరుగుతుంది అన్నప్పుడు మనకి దూకినట్టు వస్తుంది.
ఓకే.
కొత్తగా ఎవరైనా వచ్చేసి మనకి ఇది చేసుకోండి అండి, ఇందులో పెట్టుబడి పెట్టండి అండి బాగుంటుంది అన్నప్పుడు మనకి సెలయేరులో వస్తే బాగుంటుంది. అదే దూకినట్టు వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా అక్కడ వాళ్ళ మాటలన్నీ బూటకాలే, అబద్ధమే, మనం నష్టపోతాం. ఇది ఇంకొకరిని అడిగే పని లేదు. వారికి వారికే చైతన్యం రావడానికి ఆ కళ రూపంలో వాటర్లో వస్తుంది. ఇకపోతే ఆకాశం నుంచి పడేటువంటి గంగ, ఈ సెలయేర్లు ఇవన్నీ కాదు, వర్షం, వర్షంలో మనం తడుస్తున్నట్టుగా, ఇది కూడా వాటరే కదా, వర్షంలో మనం తడుస్తున్నట్టుగా వస్తే వారంత అదృష్టవంతులు ఇంకోళ్ళు ఉండరు.
అవును.
కొత్త నీరు, కొత్త చైతన్యం, మనుషులు మారారు అనడానికి అక్కడి నుంచే నిదర్శనం అవుతుంది.
ఓకే.
ఖచ్చితంగా వారిలో ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు ఫీలింగ్స్ అన్నీ పోతాయి.
పోతాయి.
ఖచ్చితంగా వర్షంలో తడిసినటువంటి కళ వచ్చిందా వారికి అదృష్టవంతులు, వారికి దరిద్రం కూడా పట్టదు.
ఓకే.
ఇక దరిద్రం పట్టిన అదృష్టంగానే పట్టిద్ది. వారికి ఎక్కడైనా వజ్ర వైడూర్యాలు కూడా దొరకచ్చు. అంటే వర్షం తడుచుకుంటూ వెళ్తారేమో అందరి కళ్ళను, అలా కాదు, అది రియల్గా రావాలి.
<laughs> ఓకే.
రియల్గా అలాంటి కళ వస్తే వర్షం తడిచినట్టు వచ్చితే మాత్రం ఖచ్చితంగా వారికి ఇంక ఎందులో అడుగు పెట్టినా కూడా దినదిన అభివృద్ధి అర్థం.
ఓకే.
ఇకపోతే పడవలతో వెళ్తున్నట్టుగా మనము ఒక సెలయేరులో కానీ ఎక్కడైనా పడవలతో వెళ్తున్నట్టుగా ఉంటే వారికి త్వరగా పెళ్ళి అవుతుంది అని అర్థం. అంటే ఆడపిల్లని వెతుకుతూ వెళ్తారనమాట, లేదా మగపిల్లని వెతుకుతూ వెళ్తారు. అంటే ఏదో దానికోసం వెళ్తున్నారని అర్థం. వారికి పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయిన వారికి వచ్చిందనుకో ఎఫ్ఐఆర్స్ వస్తాయని కాదు, ఇంకొక అమ్మాయి అబ్బాయి దొరుకుతుందని కాదు. పెళ్లి అయిన వారికి వస్తే జీవన శైలి అంటే నేను కొనసాగిస్తాను, నాకు ఇంకా ఏ హెల్త్ ఇష్యూ రాదు అని అర్థం. ఇక మురికి కాలువలో పడ్డట్టుగా, అలానే జారి పడ్డట్టుగా ఇలాంటివి వస్తే అది అపశకునం. అది ఎట్లా ఉండిద్ది అంటే మురికి కాలువలో పడ్డట్టుగా, లేదా ఇలా మురికి వాసన వస్తూ అలాంటి డ్రైనేజీలో పడ్డట్టుగా ఎవరు వచ్చి తోసినట్టుగాను వచ్చినాయి అనుకోండి, అలాంటిది అంటే మనకేదో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, మనకి ఎవరో ఏదో చెడు చేపిస్తున్నారు అని అర్థం.
ఓకే. ఓకే.
అలా మురికి కాలువ వచ్చింది, స్మెల్ వస్తుంది, అది తట్టుకోలేకపోతున్నాము, కంపుగా ఉందనుకుంటే కనుక ఖచ్చితంగా ఎవరో ఇక్కడ చెడు చేపిస్తున్నారు, వారు కూడా కనిపిస్తారు, నల్ల రూపంలో కనిపిస్తారు.
చెడు చేపిస్తున్నా. మరి చెడు చేస్తున్నట్టే కనిపిస్తే కలలో?
<laughs> మీరు వర్షం గురించి కదా అడిగారు, చెడు చేస్తున్నట్టే కనిపిస్తుంది అంటే ఖచ్చితంగా రెండింటికి సింకేట్ లంక్ రిలేటెడ్ అనమాట.
<laughs>
చెడు చేస్తున్నట్టే జాగ్రత్త పడండి అని అర్థం. ఇలా మురికి కాలంలో పడ్డట్టుగా వస్తే మాత్రం ఖచ్చితంగా మేమే జరుగుతుంది ఏదో, మీరు జాగ్రత్త పడాలి. ఆ వ్యక్తి కూడా మీకు సూక్ష్మంగా కనిపిస్తే నల్లని ఆకారంతో, రింగులు కలర్ జుట్టుతో, రింగులు రింగులుగా ఉండే జుట్టు, రంగులు నల్ల నల్ల కలర్ ఆకారంతో, ఆ మురికి ఎలా ఉంటుందో అదే ఆకారంతో ఇలాగా ఈ రౌండ్గా ఉండేటువంటి ఆ జోలాకు ఉంటుంది, రౌండ్గా ఉండేటువంటి పుడక, ముక్కుకి రౌండ్గా ఉండేటువంటి పుడక ఉంటుంది.
ఇట్లా
ఇక్కడ నామాలు ఉంటాయి అడ్డంగా. ఇవన్నీ కూడా ఉంటే ఏదో బొట్టు రౌండ్గా ఉండి పెద్దది పెడతారు, అది ఆడవారైనా మగవారైనా. ఇలాంటి కళ వచ్చిందంటే రఫ్గా ఉన్నటువంటి ఫేస్ ఇలాంటివి వస్తే మాత్రం పొగ కలర్ వచ్చినా ఖచ్చితంగా మీకు ఏదో చెడు జరుగుతుంది అని అర్థం. మీరు గమనించుకోవడానికి ఇవన్నీ చెప్తున్నా.
ఓకే.
తర్వాత ఈ మురికి కాలకుండా ఆకాశం మేఘామృతం అయ్యేసి మనకి చుట్టింది అంటే మీకు దూరాన్ని నుంచి ఉన్నటువంటి బంధువుల నుంచి మీకు ఇబ్బంది కలుగుతుంది అని అర్థం. అంటే వర్షం రాకముందు ఉంటుంది చూసారు వాతావరణం, అది మీకు కనపడకూడదు. అది కనిపించింది అంటే త్వరగా రానున్నటువంటి కాలంలో మీకు ఏదో జరుగుతుంది అని అర్థం, మీ జాగ్రత్త పడండి అని అర్థం. కాబట్టి ఈ రెండు ఆకారంలో వస్తే మాత్రం మీకు ఏదో జరగబోతుంది, జాగ్రత్త పడండి. ఇక తర్వాత వాటర్ అనేది వస్తే ఈ రకంగా మనం సంకేతం తీసుకోవచ్చు. దీన్ని ఒక గురువు దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఎంతో కొంత ఫీజు ఇచ్చి చేసుకోవాల్సిన పని లేదు, ఆందోళన చెందే అవసరం అంతకన్నా లేదు. కళ రావడం అనేది గొప్ప విషయం. కళ వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు నిద్రపోతున్నారని అర్థం. నిద్ర సరిగా పోయిన వాళ్ళకి ఆరోగ్య సమస్యలు రావు, ఆందోళన చెందే పని లేదు. ఈ రోజుల్లో నిద్ర పోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు బాధపడుతూ. నిద్రే కళ అయిపోతుంది చాలా మందికి, నిద్ర పోవట్లే చాలా మంది. చికాకులతో, చిరాకులతో, టెన్షన్స్ తో, ఈ ఎఫ్ఐఆర్స్ తో దరిద్రమైనటువంటి ఆ జీవితం గడుపుతూ ఉన్నారు.
అదైతే నిజమే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.